Here as well. Wow!
Dog championship పోటీల్లో తన డాగ్ గెలిచినందుకు ఇతనికి మర్యాద పూర్వకంగా పైకి పిలిచి అవార్డు ఇస్తూ షేక్ హ్యాండ్ ఇస్తుంటే చెయ్యి అక్కడి వరకు తీసుకొచ్చి హలో ఫ్రెండ్స్ అంటాడు. దాంతో నలుగురిలో ఎంత ఫీల్ అవుతున్నాడో ఆలోచించాడు. తను చాలా బాధపడతాడు. కప్పిచ్చేటప్పుడు కూడా వీడు మళ్ళీ ఏం చేస్తాడని భయంగానే ఇస్తూ ఉంటాడు. అతని వైపు చూసి తీసుకుంటాడు. తర్వాత ఓ ఇంటర్వ్యూలో ఈ వీడియో చూస్తూ, ఇది మేడం నా రికార్డ్, నేను తలుచుకుంటే అంతే మేడం, నాకు ఎవరు పోటీ రాలేరు, నేను ఒక అద్భుతాన్ని అని నవ్వుతూ నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా వరల్డ్ రికార్డ్ కూడా కొడతాను, దేవుడు కూడా ఆ రికార్డు మార్చలేడు అంటే, మరి మీ గురువుగారు ఏంటండి మీకు బాగా గుడ్డబలుపు ఎక్కువైంది, అది అనచడానికి ఈ సంవత్సరం తనే గెలుస్తానని అనౌన్స్ చేశారు అంటే, కాసేపు ఆగి నవ్వి, హెహే అంత సీన్ లేదు, అతనికి చెప్పు, కేవలం అతను నా ఎంప్లాయ్ మాత్రమే, ఇప్పుడు నేను అతనికన్నా బాగా నేర్చుకున్నాను, నాకెన్నో మెథడ్స్ ఇప్పుడు తెలిసాయి అని చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.
గుడ్డిగానే పుట్టింది.
దీన్ని చంపండి.